మనము పగలనక రాత్రనక ఎంత కష్టపడుతున్నా గానీ మనకు రాని ఐడెంటిటీ, ఎంత యథార్థంగా ఉన్నా గానీ మనము సంపాదించలేని నేము, ఫేము, మనీ కొంతమంది షార్ట్ కట్లతో తప్పుడు మార్గాల్లో వెళ్ళి ఇవన్నీ పొందుతూ ఉన్నట్టు కనిపిస్తుంటే మనకి ఒక రకమైన బాధ, ఆశ్చర్యం కలిగి వారిని చూసి అసూయ పడటం అనేది చాలా సహజము. అలాంటప్పుడు మనకు అనిపిస్తూ ఉంటుంది, మనము ఇంత నిజాయితీగా జీవించడం కూడా వృధానే అని. కానీ సామెతల గ్రంథము 23 అధ్యాయము 17, 18 వచనాల్లో, పాపులను చూచి నీ హృదయమందు మచ్చరపడకుము, నిత్యము యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుము, నిశ్చయముగా ముందు గతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు. అనగా నీవు ఇప్పుడు ఎలాంటి యథార్థతలో ఉన్నావో, నీతిగా ఉన్నావో అలాగే జీవిస్తే నువ్వు అనుకున్నవి కొంచెం ఆలస్యం అవ్వచ్చు, గాని నీకు మంచి భవిష్యత్తు ఉంది, నీ ఆశ నిరాశ కాదని దేవుడు చెబుతున్నాడు. బైబిల్లో మనము యోసేపు కథను చూస్తే అన్యాయంగా జైలులో పడినా, నిందల మధ్య అతను జీవిస్తున్నా, తన ముందే పాపులు వర్ధిల్లుతున్నట్లు అతను కనపడుతున్నా అతడు దేవుడిపై తన విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు. అయితే అతని టైం వచ్చింది. ఒకే రాత్రిలో దేవుడు అతని జీవితాన్నే మార్చేశాడు. ఐగుప్తు దేశపు ప్రధానిగా నిలబెట్టాడు. కాబట్టి మిత్రమా, నీ ప్రయాణాన్ని ఇతరులతో పోల్చకు. ఇతరుల తప్పు మార్గాలను చూసి అసూయపడకండి. దేవుడి ప్రణాళికపై నమ్మకం ఉంచండి. దేవుడితో మీకున్న సంబంధాన్ని పటిష్టంగా ఉంచండి, నమ్మకంగా ఉండండి. ఒకే రాత్రిలో దేవుడు యోసేపును ఆశీర్వదించినట్లుగా మీరు ఊహించని విధంగా ఆశీర్వదించగలడు.